నాయుడు గారి ఆదేశాల మేరకు జయహో బీసీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు tanakallu మండలంలో జరుగుతున్న బీసీ బీసీ జయహో బీసీకి విచ్చేసినటువంటి పెద్దలు రెడ్డి శేఖర్ రెడ్డి గారు, పర్వీన్ బానో గారు, శంకర్ నాయుడు మాజీ కన్వీనర్ గారు, నాగేంద్ర ప్రసాద్ kadiri గారు చేసుకుంటున్నాం. ఈరోజు ఈ యొక్క బీసీలలో వచ్చినటువంటి చైతన్యం ఎక్కడ మొదలైందని చెప్పేసి మీరు ఇందాక మన పెద్దలు చెప్పినట్టు మీరు చూస్తే కేవలం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలోనే, ఈ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో మాత్రమే బీసీల యొక్క బీసీల బీసీల యొక్క చైతన్యం మొదలైందని చెప్పేసి చెప్పుకోవడానికి ఎటువంటి సంకోచం అవసరం లేదు. ఎందుకంటే ఈరోజు బీసీ నాయకులలో చెప్పుకోదగిన లీడర్లు మన మన రాష్ట్రంలో ఉన్నారంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ యొక్క చైతన్యంతోనే ఈరోజు బీసీ నాయకులు. మనం తెలంగాణలో దేవేంద్ర గౌడ్ గారు కానీ, యనమల రామకృష్ణుడు గారు కానీ, ఎర్రం నాయుడు గారు కానీ, అచ్చెం నాయుడు గారు కానీ, మరి ఇతర మన ఇక్కడ కాల్వ శ్రీనివాసులు గారు కానీ, మీకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రసాద్ గారు కానీ, ఇటువంటి మంచి పేరుగాంచిన బీసీ నాయకులు, అలాగే మన యొక్క దేశంలో అత్యున్నత స్థానం పొందిన జిఎంసి బాలయోగి గారు కూడా అంత స్థాయిలోకి పోవడానికి తెలుగుదేశం పార్టీ మాత్రమే దోహదపడ దోహదపడేలా చేసిందని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటే బీసీల యొక్క పునాదులపై నిలబడిన పార్టీ అని చెప్పేసి ఎటువంటి అనుమానం లేదని చెప్పేసి ఇక్కడ మనం చెప్పగలం. ఏదైనా ఉంది అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి మనం ఎటువంటి అనుమానం కూడా లేదు. ఈరోజు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పేసి చెప్పే ఈ పార్టీలకు ఇక్కడ ఇక్కడ చేసినటువంటి బీసీ నాయకులు, బీసీ కార్యకర్తలతోటి ఈ సభ నుంచి మనము వారిని సవాల్ విసురుతున్నాం. ఈరోజు మీరు ఆంధ్రప్రదేశ్లో మీరు ఎంతో మంది బీసీ నాయకులను ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు మార్చారు. కొంతమందిని తీసివేసి వేరే వాళ్ళను అక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టారు. కానీ కేవలం మీరు పది మంది బీసీలను మారుస్తూ పది మంది సీట్లు మారిస్తే దాంట్లో తొమ్మిది మంది, ఎనిమిది మంది బీసీలే ఉన్నారు అన్న విషయం మీరు గుర్తుంచుకోండి. ఇప్పుడు తప్పులు జరిగాయని చెప్పేసి మీరు మార్చారు. అంతకంటే పదంతలు వందంతలు తప్పు చేసిన వాళ్ళని మీరు అడ్డనే పెట్టి వైసీపీ వాళ్ళు కేవలం బీసీల మీదనే కక్ష సాధింపు చేశారన్నది నగ్న సత్యం అని చెప్పేసి మేము ఈ యొక్క జయహో బీసీ ద్వారా వాళ్ళని తెలియజేస్తున్నాం. బీసీలు అంటే మీకు ఎటువంటి ప్రేమ లేదు. మీకు కావాల్సింది బీసీల ఓట్ల కోసమే మీరు సామాజిక సాధికారిక సభలు నిర్వహిస్తూ మీరు కేవలం డ్రామాలు చేస్తున్నారని చెప్పేసి ఈ యొక్క సభ ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో జరగబో ఎన్నికల్లో నూటికి నూరు శాతం ఎవ్వరు కూడా అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుంది. మన జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయడం తథ్యం. అలాగే మన యొక్క kadiri నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎగురుతుంది. ఇక్కడ మన తెలుగుదేశం పార్టీ పెట్టిన ఇన్ఛార్జి గారు మన కందికుంట ప్రసాద్ గారు భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి నేను నమ్ముతూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ నేను సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చేసినటువంటి బీసీ నాయకులు, కార్యకర్తలు, మహిళలకందరికీ మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక చిన్న విన్నపం. మనం తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ రాబోతుంది. మీరు ఇదే చైతన్యంతో, ఇదే స్ఫూర్తితో మీరు ఒక్కొక్కరు కనీసం వంద మందిని ఓటు వరకు తీసుకొని రావాలని చెప్పేసి ఇలా మీరు కృషి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటాను. నమస్కారం.